రైతు సోదరులకు నమస్కారం. నా పేరు Garikapati Lakshmaiah, గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం గొట్టిపాడు. మా బుల్స్ ఉన్నాయి. వీటిని ఈ నాలుగు ఆరు పళ్ళయి గొర్జివాలు వచ్చాం. ఇంకా కట్టలేదు, కట్టాల ఎనిమిదో కాడి.
ఓకే.
ఇకపోతే మా ఇంటికాడ రెండు జతలు ఉన్నాయి. ఇంకా అయ్యా కేటగిరీ జత జత ఉన్నాయి, కేటగిరీ రెండు ఉన్నాయి కేటగిరీ. ఆ కేటగిరీ జతలో కొట్టే ఒక జత ఉన్నాయి. మూడు పందాలు ఆడినాయి, ఫస్టే వచ్చినాయి, మళ్ళీ దిగాల అవి కేటగిరీ.
సార్, ఇప్పుడు మీరు కుర్రవాడిగా ఉన్నప్పుడు మనకి గుంటూరు జిల్లాలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో అసలు ఈ పాడి పంట పరిస్థితి అసలు ఎలా ఉండేది? అప్పుడు ఎడ్ల పందాలకి అసలు ఎలా జరిగాయి ఏంటి? ఒకసారి దీని చరిత్ర మీకు ఉన్నటువంటి అవగాహన కానీ మీ పెద్దవాళ్ళ నుంచి, నాన్న వాళ్ళ నుంచి తెలుసుకుని కానీ ఒక్కసారి ఇప్పుడు ఈ తరానికి అర్థమయ్యేటట్టు ఒక్కసారి చెప్పండి సార్.
అప్పుడు పందాలు ఎట్టుండేయంటే ఏ పందెం పట్టినా టైట్గా చిన్నగా నిదానంగా తోలుకునేవాళ్ళు. ఇప్పుడు కాలం ఎట్టుందంటే అన్నీ సీడి పందాలు అయినాయి. సీడి పందాలు నేను ఎక్కువ దోవాలి నేను ఎక్కువ దోవాలి అనేది ఇక ఎద్దుల్ని పీక్కు తింటమే. వెనక తోలేది ఏంటంటే తోలి వరకే రెండు వేలు మూడు వేలు లోపే తోలుకునేవాళ్ళు, కానీ ఏ పందాలు పడ్డా పెచ్చు తోలేవాళ్ళు కాదు. ఇప్పుడు ఏంటంటే ఎద్దుని చెండుకు తింటాము. ఎద్దులు వెనకట ఎద్దులు లేవులే ఇప్పుడు, అసలు అన్ని ఎద్దులు పెత్తపాయ ఎద్దులు. ఇప్పుడు ఎద్దులు కూడా మనుషులు కూడా అట్నే తయారయ్యారు. అది
మనకి ఈ ఎద్దుల పరిణామ క్రమం, పందాల తీరుతెన్నులు అసలు ఎలా మార్పు చేర్పులు స్టార్టింగ్ అసలు ఎట్టుండేవి సార్ ఒకసారి చెప్పండి.
స్టార్టింగు విశ్వేశ్వరరావు, నాగిరెడ్డి వీళ్ళు తోలే కుక్కల వాళ్ళు, నాగేశ్వరరావు గారు తోలేది అవన్నీ, జగన్నాథం గారు తోలేవాడు.
నాగేశ్వరరావు.
అప్పుడు వీళ్ళంతా తోలేదంతా ఒక తీరుగా తోలేవాళ్ళు. ఇప్పుడంతా సీడ్ డ్రైవర్లు వచ్చారు. అంతా సీడ్ డ్రైవర్లు రావటాన కత్త అన్నీ బాగా ఎక్కువ తోలిస్తున్నారు అది అడుగులు.
ఓకే. ఓకే. ఎన్టీఆర్కి బాలకృష్ణ తేడా ఉంది.
మరి అంతేగా. ఇప్పుడు సినిమాలు ఎట్టుండే లోకటి ఎట్టుండే అట్నే అదే టైపులో ఉంది పందాలు కూడా.
అంటే దీంట్లో పాజిటివ్గా మనం చెప్పుకోదగిన విషయాలు ఏమున్నాయి సార్ పందాల నిర్వహణలో? అప్పుడు పందాలు ఏ రకాలుగా, ఎన్ని రకాలుగా నిర్వహించేవాళ్ళు ఎడ్ల పందాలు?
ఎడ్ల పందాలు అన్ని అప్పుడు కూడా ఇదే పందాలు నిర్వహించారు, కానీ సైజులు కాదు కొలతలు.
కొలతల మీద సై ప్రైజులు పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏమన్నా పళ్ళల్లోనే కరెక్ట్గా ఉంది. కొలతల మీదకైతే ఎద్దులు కొన్ని ఎత్తు ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి. పళ్ళు వేయకుండా కూడా ఎద్దులు ఎత్తు ఉంటాయి.
పెరిగిన వాళ్ళు ఉంటారు.
ఆ ఎత్తు మీద కొన్ని లాగేవి కాదు, ముదిరిన ఎద్దులు పొట్టెద్దులే బాగా లాగేవి అప్పుడు. అది పళ్ళలోనే తేడా, పళ్ళు పెట్టిందే కరెక్ట్.
ఓకే.
ఎండ పందాలే మొద్దు పందాలు పెట్టారు అప్పుడు. అట్ట అట్ట వచ్చేదానికి సైజులు పెడతాం, మొద్దు పందాలే.
ఓకే. అప్పుడు ఎన్ని సైజుల్లో ఉండేవి సార్? ఏమేమి ఉండేవి అప్పుడు మీరు చిన్నప్పుడు?
అవి కూడా సైజులేగా, అవి కూడా కేటగిరీ, ఇవన్నీ సైజులే. సైజుల్లోనే అవి పెద్దవి చిన్నవి అట్టా వచ్చాయన్నమాట ఆ కేటగిరీ.
అప్పుడు బాగా పేరున్నటువంటి కోర్టులు ఎక్కడెక్కడ జరిగాయి ఏంది?
కోర్టులో కోర్టులు ఎందుకు జరగవు అంటే పత్తిపాడు కూడా ఒక మంచి పందెం అండి. పత్తిపాడు చింతల తోపులో పెట్టింది మంచి పందాలే అవి. అంటే ఉండయండి ఇవన్నీ గుర్తులు రావు కానీ పందాలు చాలా అట్లా పెడతారు.
అదేలే.
శివపేట పెట్టేవాళ్ళు, నర్సాపేట పెట్టేవాళ్ళే, గుంటూరు పెట్టేవాళ్ళే, గణపారం గణపారం ఎప్పుడు ఉండేది పందెం.
ఆకులు గణపురం.
ఇటు తిరిగి రెండు సంవత్సరం ఐదు సంవత్సరాలు బట్టే లేదు పందెం గణపారం.
ఓకే.
అంతకుముందు చిలకలూరిపేటలో కూడా ఎప్పుడు ఉంటుంది, ఇప్పుడు ఐదు సంవత్సరాలు బట్టి ఆడ లేదు. పత్తిపాడు కూడా ఈ ఏడే సాగించారు ఫస్ట్ పందెం. అది
సార్ మీరు పందెం మీరు ఎప్పుడు ఎక్కడ మీ సొంత ఎద్దులతో వెళ్ళారు?
ఫస్ట్ గోనగొళ్ళ భయం ఆ సెకండ్ వచ్చింది. ఈ తర్వాత ఇక సెకండ్ మీద ఆడుకుంటూ వచ్చాము. కేటగిరీ పెట్టినాక ఇక ఫస్ట్ కొట్టుకుంటూ వచ్చాం.
ఓకే.
పత్తిపాడు నాలుగు పందాలు ఫస్ట్ కొట్టాం అనమాట.
మీకు ఈ విభాగంలో మీరు ఎద్దు సెలక్షన్ మీరు ఎలాంటి ఎద్దులు కావాలని కోరుకుంటారు, ఎట్లా ఏంది ఒకసారి చెప్పండి. మీరు ఒంగోలు ఎద్దు అంటే ఎట్లా ఉండాలి, మీరు ఎట్లా కోరుకుంటారు?
ఎద్దులు స్పీ ఒంగోలెద్దు ఎద్దు అంటే ఎట్టుండాలంటే అదిగో మాది ఆ ఎద్దు చూడరాదు, అది ఒంగోలు జాతే, అన్ని రకాలు ఉంది.
ఓకే.
అది పొన్ను ఒక ఇది వేసింది కానీ లేకపోతే నాలుగు పళ్ళ ఉండాలి అది లెక్క. పొన్ను కాకుండా ఇడిచింది, నాలుగు పళ్ళ ఉండాల్సింది. ఆరు పళ్ళు పాలబాబు ఇది ఎద్దు, ఇదది పాలబాబు, అదది గబ్బర్ సింగ్ పేరు నామకరణం చేసాం వాటికి.
ఓకే. ఓకే.
ఆ పేర్ల మీద ఇవాళ దిగాల
ఓకే. ఇంతకుముందు ఈ జత ఎన్ని ఎన్ని చోట్ల పాల్గొన్నాయండి?
గురజాల్లో. ఇంతకుముందు మాచర్ల కారంపూడి దిగిని, పత్తిపాడు దిగిని, ఇంకా అటు ధర్మవరం ఊళ్ళు ఇంకా ఉండయండి. అది కడప కర్నూలు ఊళ్ళు గౌకని రావా పల్లెల్లో. అది ఎడబడ్డ ఆడుతూనే ఉంటాం.
ఓకే. పందాల నిర్వహణలో రాయలసీమకి ఆంధ్రాకి కోస్తాంధ్రకి తేడా ఏంటి సార్, తెలంగాణకి మధ్య?
తేడా బాగా ఉంటుంది. మా కోస్తా బెల్ట్లో ఆంధ్ర ఆంధ్రాలో పెట్టే గుంటూరు జిల్లాలో పెట్టే పందాలు ఎట్టుంటాయి అంటే కరెక్ట్గా క్రమశిక్షణ ఎక్కువ ఉంటుంది. పందాలు తీగలు ఇట్లా వేసి అన్నీ బాగుంటాయి. వసతులు ఎద్దులకు కానీ టెంట్లు వేయటం అట్ట ఉంటాయి.
స్టేడియం లెక్క.
ఇటు రాయలసీమ పోయేతలకి ఎక్కడ చెట్ల కింద కట్టేసుకోవటం, ఆ పందెం ఆ పూటకు ఆడుకోవటం, ఇక వెళ్ళిపోవటం, ఇక అవతల లారీలు ఎక్కించుకొని రావటమే. ఇక ఏం ఉండదు, మంచి చెబ్బరు ఏమి ఉండదు. ఇక మన జిల్లాలో జరిగినట్టు గుంటూరు జిల్లాలో ఉమ్మడి జిల్లాలో జరిగినట్టు ఎక్కడా లేదు.
సార్, మనం చిన్నప్పుడు పందాలు పెట్టినప్పుడు అప్పుడు టీంకి అప్పుడు అయ్యే ఖర్చులకి ఇచ్చే ప్రైజులకి ఇప్పుడున్న ఖర్చులకి టీంకి తేడాలు ఏంది సార్? అసలు ఎంత పెరిగినాయి ఏంది చెప్పండి.
తేడాలు పెరగటం పెరిగినాయి కానీ ఆ ఖర్చుకి ఆయాలు సరిపోతున్నాయి, ఇవాళ ఖర్చుకి ఇవాళ సరిపోతున్నాయి. ఇలా పెరిగినాయి అనుకో పైజులు, పైజులు పెరిగిన వాళ్ళు ఖర్చులు పెరిగినాయి.
ఓకే.
ఆవేళ ఒక లారీలోనే మామూలుగా ఆ లారీలోనే బట్టి వచ్చేవాళ్ళు కదా జనం అంతా, ఆటో పెట్టినా అట్నే వచ్చేవాళ్ళు ఎదురు ఎత్తుకొని. ఇవాళ కార్లు వెనకమాల, లారీలు ముందు, కార్లు వేసుకొని పోవటం కదా ఇవాళ, లేదా బళ్ళు వేసుకొని పోవటం. మరి ఆ ఖర్చు పెరగనట్టేగా ఇవాళ కూడా.
సో పందాలు మీరు పోయిన తర్వాత జరిగిన తర్వాత ఈ పందెంలో ఈ కోర్టులో వీళ్ళు న్యాయ నిర్ణయాలు కానీ వీళ్ళు తేడా వ్యవహరించడం వల్ల, లేకపోతే రిఫరీలు చెప్పే అంకెల తేడాల వల్ల మనం ఈ మనకి అన్యాయం జరిగింది అని మీకు ఎక్కడన్నా అనిపించిందా?
అస్సలు లేదండి. రెఫరల్ అసలు ఎప్పుడు కూడా అన్యాయం చేయ ఎవడ వాళ్ళకి ఏం అవసరం అండి. వాళ్ళు ధర్మ ఇది కనుక నిలబడి కరెక్ట్గా చెప్తారు. టైం ఏం మార్పు ఉండదు. టైం ఎవరికైనా ఏ కాకపోతే సెకండ్ అటో ఇటో కానీ పెద్ద తేడా అవసరం ఉండదు.
ఓకే.
సెకండ్ అనేది మన టైంకి వాళ్ళ టైంకి పెట్టుకుంటాం కనుక మనం వాళ్ళు ముందు పెట్టచ్చు, మనం ముందు పెట్టచ్చు. ఒక సెకండే తేడా వచ్చేది వచ్చిన, అందుకంటే అసలు ఏముండదు. వాళ్ళు ధర్మదాతలే, వాళ్ళు ఖచ్చితంగా ధర్మంగా పాటిస్తారు పైన మట్టుకి.
ఇప్పుడు మీరు ఈ పందెం మనం ఖచ్చితంగా కొడతాంరా అని అనుకుని మిస్ అయిన పందాలు ఏమైనా ఉన్నాయా?
అంటే మనం కొడతామని పందాలు కొట్టాం, ఎద్దుల్లో పొగరున్నప్పుడు కొడతాం.
ఓకే.
ఎద్దులు కొద్దిగా ఎద్దులు పాల్ట్ ఉన్నప్పుడు కొద్దిగా నెవర్ల రానప్పుడు నెవర్ లేకుండా ఉందనుకో ఎద్దు ఆయాలకు అయితే తక్కువగా నడుస్తుంది ఎద్దు. ఇక లగేసినప్పుడు ఆయాలు వెనకబడతాం. ఇక అది
ఒక రోజులో ఏ టైంలో ఎద్దు అనేటువంటి యాక్టివ్గా ఉంటుందండి?
యాటి ఎప్పుడైనా పొద్దున పూట సాయంత్రం బాగుంటాయి ఎద్దులు. పొగులు పెట్టేటికి ఇక తేతనే ఉమ్మదం తీసుద్ది కదా, ముందు తీసినప్పుడు వాటికి కూడా ఊపిరి ఆడదు పందెం కట్టినప్పుడు. మా ఉమ్మదం తీసినా కానీ మధ్యాహ్నం కరెక్ట్గా పడుతున్నాయి రెండు పందాలు, రెండు పందాలు ఫస్టే కొట్టినాయి. అట్ట వచ్చిన కట్టిన ఎద్దుల్లో ఉసి ఉంది కేటగిరీ వాటిలో ఉంటానా అట్ట కొట్టగలుగుతాను.
ఓకే ఓకే.
అది
సార్, ఇప్పుడు పందానికి బేటాకి మధ్య ఎంత దూరం ఉండాలి, ఎలా ఉండాలి సార్? పైగా వాటికి మేతలు ఎట్లా ఉండాలి చెప్పండి సార్ ఒకసారి.
రెండు రోజులు గ్యాపింగ్ అండి. మేతలు బాగా మనం జాగ్రత్తగానే మేపాలండి. ఉలవలు ఈ పై తిండి పెట్టాలా, ఫ్రూట్స్ పెట్టాల్సిందే కంప్లీట్గా. అవన్నీ పెడితేనే ఎద్దు ఆరోగ్యంగా ఉండాలి. ఎక్కువ భాగం నెమర్లు కరెక్ట్గా చూసుకుంటా అన్నీ ఆరోగ్యంగా ఉంటేనే ఎద్దు పందానికి, లేకపోతే పెద్ద అంత ఇది రాదు పందెం.
మనకి కొన్ని అడుగుల దూరంలో ప్రైజులు ఒకటి రెండు మూడు తారుమారులు ఎక్కడెక్కడ అయినాయి ఏందని ఉసూరు అనిపించే సందర్భాలు.
అంటే పది అడుగుల్లోనే పందెం పోయిందంటే అది ఎద్దు కత్తి నిలబడ్డప్పుడు ఎంత ఎంత పది సెకండ్లు అంటే ఎంతసేపు పట్టుద్ది? పది సెకండ్లు అంటే ఎంత తప్పు? పది సెకండ్లు మా ఎప్పుడు ఫస్ట్ పది సెకండ్లు ముందే పోతున్నాయి కానీ వెనకెప్పుడు పడలా, లేకపోతే బోరు వెనక పడతాయి. సెకండ్ల పందెం పోలా మా ఊరికి.
బా అంటే
మాకు. అంటే ఈ ఉసూరు ఏం అందలే. ఇప్పుడు ఆ ఊళ్ళో మా ఖచ్చితంగా అన్నీ పది సెకండ్లో నాలుగు అడుగుల్లో తేడాతోటి వెనకుండాయి ఉంటే ఏముంది, అవి కొట్టిని కొట్టేసి అంతే. మనకేం బాధే ఉండదు, గెలిచినా అంత ఇదే ఉండదు ఆనందం, ఓడిపోయినా కూడా ఆనందం ఉంటుంది ఉంటుంది కానీ అంత మరీ బాధపడే అంత మనం విజయం చేయలేదు కదా.
ఓకే.
ఆ ఎద్దులో తప్పు కొంచెం ఎద్దులో ఏదో ఒకటి తప్పు చేస్తేనే వెనకబడింది, అది సరిదిద్దుకుంటాం.
అంతే.
ఈ దెబ్బ పందానికి రట్ట కాదు, ఇట్ట చెప్పుకోవాలా, ఇట్ట ఇట ఇటు బానించుకుంటే అది పని చేసేది అయిపోయేది అని చెప్పుకుంటాం డ్రైవర్లకి.
మీ దగ్గర ఉన్న ఎద్దుల్లో బేటాల్లో మెత్తగా ఉండి బరిలో జోరుగా ఉన్న ఎద్దులు ఏమున్నాయి?
ఈ జత ఇంతే. బేట అక్కడ మనం బేటా వేసేటప్పుడు ఏమన్నా ఈ పాలబాబాను గబ్బర్ సింగ్ బేటాల కాడికి అయితే సీటు తగ్గిస్తాయి, పందెం కాడికి వచ్చేసరికి ఉసి ఎత్తుకుంటాయి. బేటాల కాడ ఏమన్నా తక్కువ నడుస్తాయి, పందెం కాడ ఎక్కువ నడుస్తాయి. ఈ జత కేటగిరీ ఏమన్నా అక్కడ నడుస్తాయి, ఏడా నడుస్తాయి. అది
సార్ అసలు ఒక గిత్తని మనం ఇది బాగా పందానికి పనికి వచ్చింది అని ఏ వయసులో గుర్తిస్తాం, ఎట్ట గుర్తిస్తాం సార్?
వయసు అంటే ఎద్దు నాణ్యం చూడాలి కదండి, ఎద్దు సుళ్ళు చూసుకోవాలా, అన్ని సుళ్ళు సక్రంగా ఉన్నాయా లేదా అన్నీ చూసినాక ఎద్దు కాలుపాటు అన్ని చూసుకోవాలా. కాలుపాటు చూసినాక ఎద్దు ఇది పనికొచ్చిందా లేదా, మెడ మెడ అన్నీ బాగా గుప్తంగా ఉందా లేదా అనేది మన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఇంకా పెద్దవాళ్ళు, వాళ్ళందరూ తీసుకెళ్ళి చూసుకొని తెచ్చుకుంటాం ఎద్దులు. పందెం పందెం కట్టుకొని తెచ్చుకుంటాం, బేటాల్లోనే తెచ్చుకునేది.
ఓకే. ఇప్పుడు ఈ పందెంలోకి వచ్చాక ఎందుకు వచ్చాను బాబు అన్న సందర్భం ఏమన్నా ఉందా మీకు?
నాకు అనిపించదండి, ఆనందంగానే ఉంది అది.
ఓకే. మీరు మొత్తం ఎంత సార్ అనుభవం మీకు ఎడ్లలో?
ఎద్దుల్లో మూడు సంవత్సరాలు పట్టాయండి ఎద్దుల పందాలు. అంతకుముందు వ్యవసాయం వ్యవసాయం చేస్తూ ఉండేవాళ్ళం.
ఓకే. ఏమే ఓకే. మీరు ఒక జతని తక్కువ కొని హైయెస్ట్ ఎంత కమ్మారు?
హైయెస్ట్గా అమ్మింది లేదులే, ఒక ఎద్దునే మేము ముప్పై ఆరు లక్షలకి,
బా ఎంత కొన్నారు దాన్ని?
అది ఇరవై లక్షలకు కొన్నామండి. ముప్పై ఆరు లక్షలకి అమ్మాం ఒక ఎద్దు.
ఓకే. ఈ పందె పెట్టలలో కూడా లాభాలు గడించాలి సన్న చిన్నగారంటే వాళ్ళు ఏం చేస్తే బాగుపడతారు సార్?
సన్న చిన్న కారు ఏమన్నా సా ఎద్దును మేపుకోవటం, బేటాలు వేయటం, అసలు చూపించేస్తే మా వాళ్ళ కంపెనీలు కొనేస్తాయి మంచి ఎద్దు కనుక అయితే అది
ఓకే.
కొంటాయి అన్నమాట, కొంటాం.
మనం ఎద్దుని జాగ్రత్తగా ఒక ఎన్నేళ్ళు ఆడించగలమండి?
ఆడటం వచ్చేసరికి అసలు దాని లైఫ్ అంతా పది సంవత్సరాలు అయితే ఆడియచ్చు.
ఈ వీటికి వచ్చేటప్పుడు ఆరోగ్యపరంగా కానివ్వండి, మేతల పరంగా కానివ్వండి, పందానికి ఎన్ని గంటల ముందు మనం దాణాలు ఇచ్చుకుంటూ ఉంటాం? దాణాలు కానీ నీళ్ళు కానీ అట్టా అవి.
పందానికి ఐదు గంటల సేపు ఎద్దుల్ని కట్టి కొంచెం నీళ్ళు పెట్టుకోవటం, ఇక అవంతన జాగ్రత్త కట్టేసుకోవటమే. ఐదు గంటల ముందు నాలుగు గంటలకు మినిమం ఖచ్చితంగా ఉండాల్సిందే బండ కట్టేటప్పటికి. అప్పుడు ఎద్దు ఫ్రీగా నడుస్తానికి వీలుగా ఉంటుంది.
ఓకే.
అది
వీటికి దాణాకి ఏ టైంలో మనం మేతలు ఇచ్చుకుంటూ ఉంటాం, ఎలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం?
ఇంటికాడ ఏమన్నా ఏడింటికి ఉలవపిండి పెడతాం, సాయంత్రం ఆరింటికి పెడతాం, ఐదున్నర ఆరు సాయంత్రం పెడతాం. పొద్దుపూట మామూలుగా కడుగుతాము ఎద్దుల్ని, కడిగి తర్వాత దానా పెడతాం. సాయంత్రం కూడా మూడింటికి కడగటం, దానా పెడతాం.
ఓకే. వీటిలో సీజన్లో ఏ సీజన్లో వీటిలో అనారోగ్య సమస్యలు ఎక్కువ వస్తున్నాయండి?
సీజన్ అంటే వర్షాకాలమే వస్తాయి కొంచెం, సావిళ్ళు కొద్దిగా ఆరకుండా ఇట్లా ఉండేదానికి ఎక్కువ వస్తాయి. కొద్దిగా విశ్రాంతిగా ఉండటానికి ఏమన్నా పెద్ద ఇది రాదు.
ఓకే ఓకే
కొట్టం శుభ్రంగా ఉంటే, పరిశుభ్రంగా ఉండాలి. మన మన ఇల్లు ఎట్టుందో అట్టు ఉండాలి దొడ్డి.
ఓకే. ఇప్పుడు వీటిలో దోమలు గోమార్లు ఇవన్నీ రా
ఫస్ట్ దోమలు అస్సలు రావు మా బుల్స్లో. మా మాకు దోమ కానీ ఒక గోమారు కానీ అసలు మా కొట్టం కాడే లేదు, రాదు.
ఇప్పుడు
మా ఆరు ఎద్దులు ఉన్నాయి, ఆరుకి లోన కూర్చుంటే మన ఇంట్లో కూర్చుంటే ఉంటుంది మాది.
ఓకే. వీటిలో మీరు ఇచ్చే ఫుడ్ వల్ల ఎక్కువగా అజీర్తి సమస్యలు వస్తూ ఉంటాయంట అడిగారు సార్, వీటికి ఎలా అధిగమిస్తారు?
వస్తాయి కొన్ని నీళ్ళ సమస్య వల్ల వస్తాయి. నీళ్ళు రాయలసీమ నీళ్ళు మంచి, అట్నే మనం బావి నీళ్ళు పోతున్నాం. మా బావి నీళ్ళు పోసిన వల్ల పలసగా అవపడతాయి నీళ్ళు, మన కింద అవపడుతుంది బావి నీళ్ళు. బకెట్లో పోతే కింద బకెట్ అంత అవపడుద్ది, చెరువు నీళ్ళు అవపడతాయి కింద. అందుకని నీళ్ళు పలసనే పోసినప్పుడు జబ్బులు రావు వాటికి. వచ్చినప్పుడు జాగ్రత్తగా మనం మందులు వాడుకోవాలి.
ఓకే. మీరు ఏమేమి వాడతా అంటారు సార్ వీటికి? నా అవగాహన ఉందా? మీరు అలోపతి, హోమియోపతి.
ఉండేవి కానీ హోమియోపతి వాడతాము. ఈ మందులు కొన్ని కొన్ని బుల్కో బూస్టుని అదేమో నీరసం లేకుండా పోతాము. ఈ బూస్టు ఇంకో మందు ఉంది, అవి ఏమంటే కంటిన్యూగా వాడాల్సిందేనండి.
ఇప్పుడు మీకు ఒక బుల్ నచ్చింది, బాగా నచ్చింది, దీని పిల్ల దీని నుంచి నాలుగు దూడలు తీసుకోవాలి, నాలుగు కోడలు తీసుకోవాలని అనుకున్నాను, దాన్ని ఏ వయసులో బ్రీడింగ్కి పంపిస్తే బెటర్?
అది మాకు లేదండి, బిల్డింగ్ తీయటం మాకు లేదు, అలవాటు లేదు.
అంటే ఎప్పుడు పంపిస్తే బాగుంటుంది?
పంపిస్తే బాగానే ఉంటుంది కానీ నా ఆరు పళ్ళ మీద నాలుగు పళ్ళుగా ఉన్నప్పుడు నుంచి ఆరు పళ్ళ ఉన్నప్పుడు పంపిస్తే నీట్గా ఉంటుంది. అంటే మేము తీయం అట్ట. అది
ఓకే. మీతో పాటు మీ జత ఎద్దులతో పాటుగా మీకు నచ్చిన ఎద్దులు ఏమేమి ఉన్నాయి, ఎవరి దగ్గర ఉన్నాయి?
మన ఎద్దుల ఎద్దులు ఎందు లేవు. మా కొన్ని ఇప్పుడు ఇక్కడ ఈడకొచ్చిన రామిరెడ్డి అని ఆ ఊరు కొల్లిపర వాళ్ళు పొత్తు వేసిన రెండు ఉన్నాయి, అవి కంబాయిండ్ తోటి కడతారు.
కొల్లిపరాలు.
అవి కత్తే మిగిలిన ఎద్దులు. పళ్ళు ఎక్కువ కాలం ఆపింది అది. పళ్ళు ఆరు నెలలు ఆపాలి లెక్క, అది ఆరు నెలలు కాదు పదకొండు నెలలు ఆపింది. పదకొండు నెలలు ఆపితే ఎద్దు బలిచింది, ఏ బలిచి బండ లెక్క లేకుండా పోతా ఉంది. మాదేముంది అది అది దూడ, అది నాలుగు పళ్ళ ఉన్నది ఆరు పళ్ళకు వచ్చింది.
ఓకే
పొన్ను ఎమ్మంటే కలిపింది.
ఓకే
కలిపితే కొంచెం ఎన్నైనా చిన్నపిల్లాడికాను పెద్దాడికి తేడా ఉంది కదా, ఆ తేడా ఉంది ఎద్దులో.
ఓకే
అక్కడే మొండిది కాటానే లాగగలుగుతుంది.
ఓకే. ఈ రంగంలోకి రావాలనుకునేటువంటి కొత్త వాళ్ళకి వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంది?
వచ్చి ఈ రంగంలోకి రావటానికి కాకపోతే బాగా జాగ్రత్తగా మేపగలిగి నలుగురు జనం ఉంటేనే మేపాల, లేకపోతే లేదండి. ఈ రంగానికల్లా జనం కావాలా. ఇంటికాడ మేపేటప్పుడు కానీ ఎదురు బయట కట్టేసి లోన కట్టేసి కడగాలన్నా ఏం చేయాలన్నా ఇద్దరు లేని పని కాదు. ప్రభుత్వం సహాయం చేస్తే బాగానే ఉంటుంది. కానీ సన్న చిన్నకారులు అంటే సన్న చిన్నకారులు వాళ్ళు ఎట్టాని చేస్తే అందరూ కాస్త పెంచగలుగుతారు, అభివృద్ధి ఇంకా చెందుద్ది. దూళ్ళు పెంచుకొని ఇంకా జాగ్రత్త చేయగలుగుతారు ప్రభుత్వం కనుక ఇయ్యగలిగితే. ఏమన్నా అసలే ఉండడానికే ప్రభుత్వానికి తికాణం లేకపోతే ఇంకా అవన్నీ అడెత్త చత్తది, మళ్ళీ లేనిపోయింది ఈ పథకాలతో చత్తంటే.